ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు అంతా మొత్తం అన్ని సంబంధాలు తెలుసుకోవాలని డిసైడ్ అయిపోయారు. ఇంకా ఒక్కొక్కటే నెరవేరుస్తున్నారు. అంటే ఈ సమయం కోసమే భారతదేశం వెయిట్ చేస్తుంది. అంతకుముందు చాలా అటాక్స్ జరిగాయి. దానికి అంతకు మించి మన వాళ్ళు కూడా అటాక్ చేశారు. ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టారు. అప్పుల పాలైంది పాకిస్తాన్. అంతలా దిగజార్చేలా మొత్తానికి చేశారు మొత్తానికి. అయినా వాళ్ళు ఏదో ఇంకా కొన్ని కంట్రీస్ను కలుపుకొని వాళ్ళ సహాయంతో, మనీతో ఇంకా వాళ్ళు అదే కంటిన్యూ చేశారు. ఇంకా దానికి తగ్గట్టు ఇంకా వీళ్ళు యుద్ధం చేయకుండా అది ఒక వాణిజ్యపరంగా భలే దెబ్బ కొట్టారు. మొత్తం పాకిస్తాన్ వాళ్ళు 48 అవర్స్లో వెళ్ళిపోవాలని, మళ్ళీ వాణిజ్య జలాలు కానీ, సింధు జలాల గురించి కానీ తీసుకున్న డిసిషన్ అయితే బాగా తీసుకున్నారు. అంటే 48 అవర్స్ అనేది అది ఒక మంత్ ఉండింటే బాగుండేది, అదొకటి. ఇంకా మొత్తం పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళాలి అనేది అది కొంచెం 48 అవర్స్లో మొత్తం అవ్వదు కదా, కొంచెం ప్రాసెస్ అది ఇది అని. ఇంకా మన వాళ్ళు వెతకడం, గవర్నమెంట్ మొత్తం వెతకడం, వాళ్ళని వెతికి పంపించడం, అవన్నీ ప్రాసెస్ కొంచెం ఒక మంత్ అయినా పడుతుంది మినిమం. ఇంకా మొత్తానికైతే వాళ్ళు వాళ్ళ బుద్ధి కంటిన్యూ చేస్తూ వచ్చింది, సమయం కోసం వెయిట్ చేస్తుంది. ఇంకా ప్రపంచ దేశాలు ఇప్పుడు ఒక ట్రెండ్ ఫాలో అవుతున్నాయి, యుద్ధాలు యుద్ధాలు అంటూ ట్రెండ్ ఫాలో అవుతున్నాయి. నేను అనుకున్నా, అరే మన వాళ్ళు ఏంటి యుద్ధం ఈ టైము, నేను అనుకున్నా ఘోరమైన యుద్ధానికి దిగుతుందేమో ఏంటో అనుకున్నా. ఇప్పుడు జస్ట్ టెర్రరిస్ట్ వాళ్ళు సెర్చింగ్ జరుగుతుంది, అలాంటి సెర్చింగ్ జరుగుతుంది. పాకిస్తాన్ మీద యుద్ధం ఏం ప్రకటించలేదు, వాణిజ్య యుద్ధం భలే తెలివిగా మంచి డిసిషన్ తీసుకుంది. కోవిడ్ టైంలో చూసాం, ఎన్నో వ్యాక్సిన్లు ఇచ్చి పేద దేశాలకు పంచింది. వేరే కంట్రీ వాళ్ళు డబ్బులకి ఇచ్చినా మన వాళ్ళు ఫ్రీగా పంచారు వేరే పేద దేశాలకి. అంటే అలాంటి మంచితనాన్ని చేతకానితనంగా తీసుకున్నారు. దానికి తగ్గ ప్రతిఫలం అయితే ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు క్రికెట్ మ్యాచ్లు కానీ చూస్తున్నాం. ఆల్రెడీ మొన్న చూసాం, మన వాళ్ళు గెలిచారు దుబాయ్కి, వాళ్ళే వచ్చి దుబాయ్కి వచ్చి ఆడారు. ఇంకా ఇప్పుడు ఇంకా ఇలా ఉన్నాక ఇంకా భవిష్యత్తులో అవి ఆ క్రికెట్ సంబంధాలు కూడా అవి పోయినట్టే, ఉన్న సంబంధాలు కూడా మొత్తం తెగిపోయినట్టే. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఘోరమైన సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటుంది. పాకిస్తాన్కు సపోర్ట్ చేసే ఇతర కంట్రీస్ కూడా భయపడాలి. అలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేస్తుంది ఖచ్చితంగా ఇండియా. ఇప్పుడు ఆల్రెడీ భయం పుట్టించింది మొత్తానికి. కొన్ని స్థావరాలు ఖాళీ చేశారని వించున్న కొన్ని సంస్థల స్థావరాలు ఇండియాకు భయపడి వాళ్ళ ప్లేస్లో స్థావరాలు ఖాళీ చేశారని వింటున్నా. ఇంకా భవిష్యత్తులో అయితే చాలా మంచి రోజులు ఉన్నాయి. ఇంకా ఇంకొకటి మనకు భవిష్యత్తులో అయితే మంచి రోజులు అయితే ఉన్నాయి. ఇంకా అంతకన్నా ఇంకేం చెప్పలేము. వాణిజ్య యుద్ధం, నేను మామూలుగా చాలా దేశాల వేరే మా సిచ్యువేషన్ ఇండియా సిచ్యువేషన్లో వేరే కంట్రీస్ ఉంటే యుద్ధం ప్రకటించేవి. దానివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఎంతో అవాంతరాలు అనేది. ఇప్పుడు చూస్తే మనకు నష్టం అవ్వకుండా అవతలి మనకు ఎఫెక్ట్ చేసిన దేశాన్ని నష్టం చేసేలా భలే డిసిషన్ తీసుకున్నారు.
ఇది మనం కొంతమందికి కనిపిస్తుంది ఎప్పుడో జరగాల్సింది, ఎప్పుడో జరగాల్సింది. కానీ ఎప్పుడో జరిగితే కొన్ని వేరే దేశాలకు దూరం అయ్యే ఛాన్సెస్ ఉండేది. ఇప్పుడు ఇలాంటి పెద్ద డిసిషన్ తీసుకోవడం అయితే మంచి డిసిషన్ ఉంది.